అవును.
ఇటు పక్కన ప్రయోగాలు చాలా చేశాడు. ఎందుకు ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నర్సరావుపేట వచ్చినప్పుడు కమ్మ సామాజిక వర్గం ఓట్లు మొత్తం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎన్ని ఉన్నాయి అక్కడ?
అవును. అవును.
నాలుగు శాతం కూడా లేవు.
హ్మ్.
కానీ ప- పన్నెండో పదిహేను శాతం ఉన్నారు బీసీలు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఉట్టి యాదవ సామాజిక వర్గమే ఉన్నారు భారీగా.
హ్మ్. హ్మ్.
బీసీలు అంతా కలిపితే మూడు లక్షల మూడున్నర లక్షల దాకా ఉన్నారు అక్కడ.
అవును.
మరి అప్పుడు వాళ్ళకి ఇవ్వాలా లేదా?
హ్మ్.
అది అతని ఈక్వేషన్.
హ్మ్.
అదే అట్లాగే ఇక్కడ కూడా బలిజలు ఉన్నారనుకోండి నియోజకవర్గంలో, ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంది, ఇస్తున్నారు కదా ఖచ్చితంగా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతని పేరేంటి, నిన్న ఆయన ఎవరో ఒక కాకినాడ దగ్గర రూరల్ అతను ఒక అతను డాక్టర్ రాజీనామా చేశాడు. అతను బీసీ క్యాండిడేట్, తను సీట్ ఎక్స్పెక్ట్ చేశాడు వైసీపీ, అతను రాజీనామా చేశాడు.
వైసీపీ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఆ సీట్ ఎవరు కోరుకున్నారు? అతను కోరుకున్నాడు. ఎందుకు?
హ్మ్.
బీసీ కాబట్టి.
హ్మ్.
బీసీలకు మరి jagan బోల్డ్ అని ఇచ్చాడు కదా,
హ్మ్. హ్మ్.
ఇన్నిచ్చి అక్కడ కాపులు స్ట్రాంగ్గా ఉన్నటువంటి చోట కాపుకే ఇవ్వాలనుకున్నాడు jagan.
అవును. అవును.
కన్నబాబు కంటిన్యూ చేశాడు.
హ్మ్.
చూసే ఆస్పెక్ట్లో అతని ఆ అభ్యర్థి ఆస్పెక్ట్లో బీసీలు ఏరియా ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నారు కదా అని లెక్కేస్తున్నాడు.
అవును. అవును.
అయితే ఆ మొత్తం పరిగణ లెక్కను చూసుకున్నప్పుడు ఒకటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతను ఉన్నాడు మోపిదేవి వెంకటరమణ, మత్స్యకార సామాజిక వర్గం.
అవును. హ్మ్. హ్మ్.